ఈ పాడ్కాస్ట్ నచ్చితే
సబ్స్క్రైబ్ చేయండి.
హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరేంటంటే మారిన మాట. ఒక పెంకుటింటి అరుగుపై కూర్చొని తీపి బూంది తింటున్నాడు పిల్లవాడు. పొట్లంలో ఉన్నవి తినేసి ఖాళీ పొట్లం ఉండ చుట్టి విసిరేశాడు. ఒక కాకి రివ్వున ఇలా ఫోల్డ్ చేసి పడేశాడు.
ఉండ చుట్టి విసిరేయడం అంటే
ఒక కాకి రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కన కరుచుకొని వెళ్ళి ఒక గోడపై వాలింది. కాళ్లతో పొట్లాన్ని నొక్కిపట్టి ముక్కుతో విప్పింది. ఆశగా చూసింది. రెండు మిఠాయి పలుకులు కాగితానికి అంటుకొని మిగిలి ఉన్నాయి. ఆనందంతో తింటున్న కాకి కళ్ళు పెద్దవయ్యాయి. ఆ కాగితంలో ఒక బూరె తింటున్నటువంటి ఇంకొక కాకి చిత్రం చక్కగా గీసి ఉంది. కాకి ఆశగా బొమ్మ కాకి నోట్లో బూరెను లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది అమాయకంగా. దాని వాడి ముక్కు తగిలి కాకి చిత్రం కన్ను దగ్గర చిరిగింది. ఇది నిజమైన బూరె కాదని తెలుసుకున్న కాకి నిరాశగా పొట్లం వదిలి ఎగిరిపోయింది. ఇదంతా ఓ గోడ పక్క నుంచి చూస్తున్నటువంటి ఇంకో కాకి ఆ కాకి తెలివి తక్కువతనానికి విరగబడి నవ్వింది.
విరగబడి నవ్వడం అంటే
ఇంతలో వచ్చి వాలిన మరో కాకి, ఏయ్ ఏంటి, ఎందుకు ఇలా పడి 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 నవ్వుతున్నావేంటి, కారణం తెలుసుకోవచ్చా అని అడిగింది. ఏమి లేదు, ఇప్పుడే ఒక కాకి పొట్లంలో ఉన్నటువంటి బొమ్మ కాకిని చూసి ఆ బొమ్మ కాకి నోట్లో ఉన్నటువంటి బూరెను తిందామనే ప్రయత్నం చేసింది. దాని తెలివి తక్కువతనానికి చూసి నేను చాలా నవ్వొచ్చింది అని చెప్పింది. మొదటి కాకి వెర్రిబాగుల తనాన్ని వర్ణించింది. రెండో కాకి ఉత్తుత్తి బూరె కోసం ఇంత పాట్లు పడిందా ఆ కాకి అని మళ్ళీ నవ్వింది. మూడో కాకి ఈ విషయం ఇంకో కాకి చెప్పింది. అయినా కాకి నోట్లో బూరే ముక్క లాక్కోవడం తప్పు కదా అంటూ ముగించింది. తన వర్ణనలో ఇది నిజం కాకి కాదు, కాగితంలో కాకి చిత్రం అనే ముక్క చేర్చలేదు. ఈ కాకి తన గూటికి చేరినప్పుడు తోటి కాకులతో ఈ సంఘటనను పంచుకుంది. తోటి కాకి నోట్లో బూరే ముక్క కోసం దాని కళ్ళు పొడిచిందట కూడాను అంటూ మరో మాట చేర్చింది. ఈ కాకులు ఎగిరి పక్క చెట్లకు వెళ్ళినప్పుడు కనబడిన కాకులతో ఈ విషయమే చెప్పుకున్నాయి. వాటిలో కాకి అయితే, పాపం కాకి కన్ను పొడిచిందా, అరెరే ఒక బూరె ముక్క కోసం ఆ కాకి ఇంకో కాకిని చంపాలని చూసిందా, తప్పు కదా ఇది అని చెప్పింది. ఆ గోడపై రక్తపు చారికలు చూశాను నేను, అక్కడ బ్లడ్ కూడా ఉంది అని ఇంకో కాకి చెప్పింది. మరో కాకి నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను గాయపరచబోయింది అంటూ చెప్పుకొని సానుభూతి పొందింది. అలా అలా మాట మారుతూ మారుతూ కాకులన్నీ కలిసి మొదటి కాకిని ఒక రౌడీ కాకిగా ముద్ర వేశాయి. దానికి దూరంగా ఉండాలని తీర్మానించాయి. ఇవేమీ తెలియని మొదటి కాకి సాయంత్రం దాని గూటికి అది చేరి రాగానే తోటి కాకుల్ని స్నేహంగా చూసింది. ఎలా ఉన్నారు మీరంతా అనగానే అప్పటిదాకా గుసగుసలాడుకున్న కాకులు చప్పున ఒకేసారి కోపంగా ఈ మొదటి కాకి మీద అరవసాగాయి. కాకికి ఏం అర్థం కాలేదు. రెండు రోజులుగా అన్ని కాకులు దానితో మాట్లాడడం ఆపేశాయి, దానితో ఫ్రెండ్షిప్ చేయడం ఆపేశాయి, అసలుకు దాన్ని పట్టించుకోవడమే మానేశాయి. అరే ఇదేంటి, ఎందుకు నాతో మాట్లాడటం లేదు వీళ్ళెవరు అని తన తప్పు ఏమిటో తెలియక పాపం ఆ మొదటి కాకి తల్లడిల్లింది. ఒక్కోసారి అంతే, మన ప్రమేయమేమీ లేకుండానే మనని సమాజం చెడ్డవాళ్ళని చేసేస్తుంది. నీలాపనిందలు, పుకార్లు అన్నీ మన మీద వేస్తారు. మన మనసు మన తప్పు లేదు అని నిజాయితీగా జవాబు ఇస్తే బాధపడనక్కర్లేదు. సంతోషంగా కాలం గడపగలిగే మంచి మిత్రుణ్ణి ఒకరిని ఎంచుకోచాలు. అలాంటి వందల మంది నీకెందుకు అంటూ ఓదార్చింది కొమ్మ మీద కోయిలమ్మ. వసంతం వచ్చిందంటూ కమ్మగా కూసింది. దిగులు తగ్గిన కాకి కోయిల కూతకు మురిసింది. పిల్లలు, ఈ కథలో జరిగిన నిజమేంటి? బొమ్మ కాకి నోట్లో ఉన్నటువంటి బూరెను తినాలని ప్రయత్నం చేసిన మొదటి కాకి అది బొమ్మ కాకి అని తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ ఈ విషయాన్ని వేరే కాకి చెప్పేసరికి ఆ విషయము కాస్త మారిపోయింది. అది బొమ్మ కాకి అని రెండో కాకి మూడో కాకి చెప్పలేదు. మూడో కాకి నిజమైన కాకినే ఇది చంపడానికి ప్రయత్నం చేసిందని అందరికీ చెప్పింది. సో ఈ కథ ద్వారా తెలిసిన నీతి ఏంటి పిల్లలు?
నాకు తెలీదు.
నీకు తెలీదా? అయితే నేను చెప్తా విను. నీతి ఏంటంటే, మనము కొన్ని రూమర్స్ అనేటువంటివి మన తప్పు లేకుండా కూడా మన మీద వస్తూ ఉంటాయి. అలాంటి వాటికి మనం భయపడద్దు, నిరాశపడవద్దు అని చెప్పేదే ఈ కథ.